అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా కార్యకర్త అంత సంతృప్తిగా లేరు. ఎందుకో ప్రభుత్వం మీద, టీడీపీ మీద అసంతృప్తిగానే ఉన్నారు. సో దానికి కారణం ఏంటో తెలుసుకోండి అని చెప్పి లోకేష్ గారు జోనల్ ఇన్ఛార్జీలని అండ్ తెలుగుదేశం ఆ పార్టీ ముఖ్య నేతలను పదే పదే అడుగుతూ ఉంటారు. కానీ కళ్ళెదురుగా కారణాలు ప్రత్యేకంగా దానికోసం సర్వేలు ఏం చేయక్కర్లా, కళ్ళెదురుగా కొన్ని కారణాలు కనిపిస్తాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది వైసీపీ వాళ్ళు రెచ్చిపోయారు. సో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి బదులు ఇవ్వాలి, చట్టపరంగా బదులిస్తే చాలు. సో నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు, యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు రెడ్ బుక్ ఒకటి పట్టుకొని ఇదిగో ఎవరెవరు తప్పులు చేశారో, ఎవరెవరైతే టీడీపీ కార్యకర్తలను వేధించారో వాళ్ళందరి పేర్లు రాసుకున్నానని చెప్పారు. సో దానికి తగ్గట్టు పార్టీ అధికారంలోకి వచ్చాక వాళ్ళ మీద యాక్షన్స్, చట్టబద్ధమైన యాక్షన్స్ ఉంటే చాలు. కానీ ఎక్కడైతే యాక్షన్స్ లేవో, ఇప్పుడు కొడాలి నాని గారు, రోజా గారు అండ్ పెద్దిరెడ్డి గారు, ఇలా చాలామంది మీద యాక్షన్స్ తీసుకోలేదు కాబట్టి కార్యకర్తలు, సగటు కార్యకర్తలు కొంత అసంతృప్తి ఉంటుంది. ఇప్పుడు రోజా గారు ఆడుదాం ఆంధ్ర అనే స్కామ్ నూట పంతొమ్మిది కోట్లు స్కామ్లో చాలా వరకు ఆమె పాత్ర ఉందని నిరూపించాలంటే గట్టిగా ఇన్వెస్టిగేట్ చేస్తే వారం రోజులు చాలు, పది రోజులు చాలు డెప్త్గా ఇన్వెస్టిగేట్ చేస్తే. కానీ వదిలేశారు, ఆ కేసును వదిలేశారు. సో చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు రోజా గారు అయితే బాణాసంచా కాల్చారు. అటువంటి ఆమె చట్టబద్ధంగా అవినీతి చేశారని ఆరోప ఆరోపణలు వచ్చి నిరూపించడానికి అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ ఆ కేసు జోలికి వెళ్ళట్లేదు. కారణం ఏంటంటే అంతర్గతంగా కొన్ని వ్యవహారాలు పైరువీలో జరుగుతున్నాయి. సరే, ఇవన్నీ అందుకే కార్యకర్తలు అసంతృప్తిగా ఉండేది. ఇప్పుడు అనంతబాబు గారి గురించే మాట్లాడదాం. ఎమ్మెల్సీ అనంతబాబు గారు ఉన్నారు, Y S R Congress party M L C Anantha babu. ఆయన రెండు వేల ఇరవై రెండులో కదా బాగా ఫేమస్ అయ్యాడు. ఏ విధంగా అంటే తన దగ్గర పనిచేసే డ్రైవర్ని, దళితుడైన డ్రైవర్ని మర్డర్ చేసి ఆ బాడీని వాళ్ళ ఇంటికి డోర్ డెలివరీ చేశాడు. చేసి ఆ కేసులో ఆయన అరెస్ట్ అయ్యాడు. దాదాపుగా మూడు నెలలకు పైగా జైల్లో ఉన్నాడు. జైల్లో ఉండి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత అతన్ని సన్మానించారు, సత్కరించారు. అరెస్టు చేసిన పోలీసులే అతను పుట్టినరోజుకు వెళ్ళి కానుకలు ఇచ్చారు, కేక్ కట్ చేయించారు. అవన్నీ జరిగాయి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. సో అతను తప్పు చేసినా, అతను హంతకుడు అయినా సరే అతన్ని అందల అందలం ఎక్కించారు ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. మరి కూటమి అధికారంలోకి వచ్చాక ఏం చేశారు అతన్ని? ఆ కేసుని దాదాపుగా ఏడాదిన్నర ఏడాదిన్నర అయింది, ఇప్పటికీ పరిష్కరించాల. అతను అలా తిరుగుతున్నాడు, పైగా టీడీపీ వాళ్ళకు వార్నింగ్లు ఇస్తున్నాడు, అక్కడ టీడీపీ ఎమ్మెల్యేని బెదిరిస్తున్నాడు, వార్నింగ్లు ఇస్తున్నాడు, టీడీపీ కేడర్ని వార్నింగ్లు ఇస్తున్నాడు, అన్నీ జరుగుతున్నాయి. నిజానికి ఈ సంవత్సరం జూన్లోనో జూలైలోనో కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ తన డ్రైవర్ని హత్య చేసిన కేసుని రీఓపెన్ చేయమని ప్రభుత్వం ఆదేశించింది. ఆ జిల్లా ఆ జిల్లా ఎస్పీ గారిని టీం వేయమని చెప్పి, టీం ఫామ్ చేయమని చెప్పి త్రీ మెన్ కమిటీ వేశారు. దీన్ని కోర్టులో వాదించమని అక్కడ స్పెషల్ పీపీగా ముప్పాల సుబ్బారావు గారు, న్యాయవాది ముప్పాల సుబ్బారావు గారిని నియమించింది. సో ప్రభుత్వం జూన్లో అనుకుంటా అడ్రస్ ఇచ్చింది, మూడు నెలలు గడువు ఇచ్చింది. అంటే వాళ్ళు ఇచ్చిన గడువు ప్రకారం సెప్టెంబర్ కల్లా పూర్తయిపోవాలి, కేసు ఇన్వెస్టిగేషన్ పూర్తయిపోయి కోర్టుకి సీల్డ్ కవర్ ఇచ్చేసి అతన్ని మళ్ళీ అరెస్ట్ చేయాలి. కానీ మూడు నెలలు గడువు సరిపోలే, ఇంకొక ఐదు నెలలు ఎక్స్టెండ్ చేశారు. సో ప్రస్తుతానికి ఇప్పుడు ఎక్స్టెన్షన్ పీరియడ్ నడుస్తోంది. ఎందుకు ఎక్స్టెండ్ చేశారు? అతని కేసు ఎందుకు ఇప్పటికీ కూడా సాల్వ్ చేయలేకపోతున్నారు?
అందరికీ, రాష్ట్రం అందరికీ తెలుసు అతను ఏం చేశాడు, ఏ విధంగా తన దగ్గర పనిచేసే డ్రైవర్ని హతమార్చాడు అనేది. కాకపోతే ఇక్కడ పోలీసులకి ఆధారాలు కావాలి, స్పష్టమైన ఆధారాలు కావాలి. కోర్టులో అతనే చేశాడని నిరూపించాలంటే కోర్టుకు ఆధారాలు కావాలి. సో ఆధారాలు ఏంటి? అతను ఆ రోజు నైట్ ఏం చేశాడు, ఎక్కడెక్కడ తిరిగాడు, ఎక్కడెక్కడ ట్రావెల్ చేశాడు, సుబ్రహ్మణ్యాన్ని ఎక్కడ కొట్టాడు, దేంతో కొట్టాడు, ఎందుకు కొట్టాడు. సో అంటే అది జరగడానికి ముందు ఇరవై నాలుగు గంటలు ఈ అనంతబాబు ఫో ఫోన్ కాల్స్ అండ్ అతను ఎక్కడెక్కడ తిరిగాడనే గూగుల్ లొకేషన్స్ అండ్ అతని యాక్షన్ సీన్స్, ఇవన్నీ కూడా కొన్ని వీడియోస్, కొన్ని ఫుటేజ్లన్నీ కావాలి. దాన్ని ప్రూవ్ చేయడం చాలా కష్టమైన అంశం. అలా ప్రూవ్ చేయడం కోసం పోలీసులకు కొన్ని ఆధారాలు దొరికాయి, కొన్ని వీడియోలు, కొన్ని ఆడియోలు, ఆ కాల్ రికార్డ్స్ దొరికాయి. వీటిని కన్ఫర్మ్ చేయడానికి మూడు చోట్ల ల్యాబ్కు పంపించారు. ముంబైలో ఒక ల్యాబ్కు పంపించారు అండ్ చెన్నైలో ఒక ల్యాబ్కు పంపించారు. ఇలా మూడు చోట్ల ల్యాబ్లకు పంపించారు. ఆ ల్యాబ్ నుంచి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అవి కోర్టుకి కన్విన్స్ చేసేలాగా కోర్టుకి పూర్తి స్థాయిలో సబ్మిట్ చేసిన తర్వాత ఈ కేసును క్లోజ్ చేస్తారు. ఇది కొంచెం లేట్ అవుతుందన్నమాట. అయితే ఓకే, ఈ కేసులో లేట్ అవుతుంది ఓకే, కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అనంతబాబు ఆ సామ్రాజ్యాన్ని, ఆ నియోజకవర్గంలో ఆ ఏజెన్సీ ప్రాంతాన్ని తన అడ్డాగా మార్చుకున్నాడు. అక్రమ గంజాయి సాగు, అక్కడ అడవిలో ఉన్న దొరికిన ఏ ప్రకృతి వనరుల్ని కూడా బయటికి రానివ్వలేదు. భూ కబ్జాలు, బినామీ పేర్లతో భూములు కాజేయడం, అసైన్డ్ భూములన్నీ కాజేయడం, సో అటవీ సంపదను దోచుకోవడం విపరీతంగా చేశాడనమాట. అంటే ఒక పెద్ద సామంత రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇవన్నీ కూడా అక్కడ వాళ్ళు ఫిర్యాదులు చేయడానికి రెడీగా ఉన్నారు అతనికి వ్యతిరేకంగా. కానీ ఎందుకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అతను చేసిన కేసుని దాన్నే సాల్వ్ చేయలేకపోతున్నారు. ఇంకా అతను చేసిన తప్పులేవి కూడా బయటకు తీయలేకపోతున్నారు. ఒక పెద్ద ఇన్వెస్టిగేషన్ జరగవచ్చు. అసలు ఆ రంపచోడవరం నియోజకవర్గంలో గత ఐదేళ్లలో ప్రకృతి వనరులు ఏమయ్యాయి, ఇవన్నీ కూడా ఆ భూముల కబ్జాలు ఎక్కడెక్కడ జరిగాయి, ఇవన్నీ బయటికి తీయొచ్చు. తీసే అవకాశం ఉన్నప్పటికీ ప్రభుత్వం చూసి చూడనట్టు కాస్త నెమ్మదిగా వ్యవహరిస్తున్నారు. అందుకే సగటు కార్యకర్తలో ఈ అసంతృప్తి ప్రభుత్వం మీద. Thank you.